లేదంటే పనిలో, దేవుని పనిలో నిపుణత కలిగి దేవుని ఆత్మ కలిగి సాగుతున్న వారితో చేయి కలుపు, అంతేగాని కూల్చే పనిలో మాత్రం ఉండకు. అలా ఉంటే చాలా ప్రమాదం. నెహెమ్యా యెరూషలేము గోడలను కడతా ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు అపవాది ప్రేరేపించాడండి. దేవుని పని ఎక్కడ బలంగా జరుగుతుందో అపవాది కూడా అక్కడ బలంగా పనిచేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడికి మనసు ఆగదు. ఏంటి దేవుడి పని ఇలా జరిగిపోతుంది ఏంటి, దేవుని రాజ్యం ఇలా కట్టబడిపోతుంది ఏంటి, ఏదో ఒక విధంగా ఆపాల్సిందే, ఏదో ఒక విధంగా లాగాల్సిందే వెనక్కి. టార్గెట్ చేస్తాడండి అపవాది టార్గెట్. దాదాపు నేను గడిచిన ఒక వారం అంతా కూడా back to back, back to back ప్రయాణాలు, మీటింగ్స్. పోయిన వారంలో దాదాపు నా బీపీ మొత్తం డౌన్ అయిపోయిందండి. పరిస్థితి మంచం మీద నుంచి లేస్తే 2 అడుగులు కూడా వేయలేని పరిస్థితి, 2 అడుగులు వేయలేని పరిస్థితి. నా కుమార్తె నాకు అన్నం తినిపించింది, ఎందుకంటే కూర్చొని తినను కూడా తినలేని పరిస్థితిలో ఉన్నా. ఒకరి తర్వాత ఒకరు బిడ్డలు సిక్ అవ్వడం, జాన్ వెస్లీ గారు లేరు, నాకు నేను సిక్ అయిపోవడం. సరే, నిన్న దేవుని మహాకృపను బట్టి ఆదివారం ఆరాధన జరిగించుకొని కొంచెం కుదుట పడుతున్నా, కొద్దిగా బీపీ కూడా నార్మల్ అవుతుంది అనుకుని ఇంటికి వెళ్ళేసరికి శుభవార్త, నా మూడో కుమార్తెకు 101 జ్వరం. ఎట్లా ఉందంటే పరిస్థితి, ఒక దాడి తర్వాత ఇంకొక, బయట తిరుగుతా ప్రపంచం అంతా ఆయా ప్రదేశాలు తిరుగుతా సువార్త పని చేస్తూ ఉంటే ఇంట్లో శోధకుడు ఏదో ఒకటి, ఏదో ఒక బలహీనత, ఏదో ఒక అనారోగ్యం. కానీ దేవుడు ఖచ్చితంగా జయము, అవేవి మనల్ని ఆపవు, ఏమీ ఆపవు మనల్ని. దేవుని కొరకు ముందుకు సాగుతూనే ఉంటాం. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నువ్వు దేవుని కొరకు ముందుకు వెళ్తా ఉంటే నిన్ను వెనక్కి లాగడానికి ఏదో ఒక రూపంలో, ఒక ఫైనాన్షియల్ స్ట్రగుల్ అవ్వచ్చు, ఒక హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే నీ మీద విమర్శలు చేసే వాళ్ళు ఉండొచ్చు, ఏదో ఒక విధంగా అపవాది నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ ఆగద్దు, పని చేయడము ఆపద్దు, విశ్రమించద్దు. Don't try to take rest. ముందుకే సాగుతూ ఉండు. దేవుడు తన శక్తినిచ్చి నీకు నడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు.